కనీస వేతనం 35,000 ఇవ్వాలి, 51% ఫిట్మెంట్ ఇవ్వాలి. పీఆర్సీకి ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాల వినతులు, చివరి రోజున వెల్లువెత్తిన ప్రతిపాదనలు. కొత్త పీఆర్సీలో జీతభత్యాలు పెంచాలని, అనుకూలమైన ఫిట్మెంట్ ప్రకటించాలని తెలంగాణలోని ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాల ప్రతినిధులు రాష్ట్ర వేతన సవరణ సంఘం చైర్మన్ శివశంకర్ను కోరారు. పీఆర్సీపై వినతులకు సోమవారం చివరి రోజు కాగా దాదాపు 72 సంఘాలు ఆయనను కలిసి తమ విజ్ఞప్తులను అందజేశాయి. టీఎన్జీఓల కేంద్ర సంఘం ప్రధాన కార్యదర్శి జగదీశ్వర్, ఇతర నేతలు ఉద్యోగులకు కనీస వేతనం 35,000, గరిష్ట వేతనం 2,99,100గా ఖరారు చేయాలని, 51% ఫిట్మెంట్ ఇవ్వాలని వేతన సంఘాన్ని అభ్యర్థించారు. 40% ఫిట్మెంట్ కావాలని, వార్షిక ఇంక్రిమెంట్ను 3%కి పెంచాలని, అదనపు బాధ్యతలు నిర్వహించే వారికి పూర్తి కాలానికి అలవెన్స్ ఇవ్వాలని టీఎన్జీఓల సంఘ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఏలూరు శ్రీనివాసరావు, సత్యనారాయణ కోరారు. 2004 నుంచి అమల్లో ఉన్న కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ రద్దు చేసి పాత పద్ధతి అమలు చేయాలని Contributory Pension Scheme Employees Union రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు స్థితప్రజ్ఞ, కల్వల శ్రీకాంత్ కోరారు. 5 రాష్ట్రాల్లో పాత పెన్షన్ పునరుద్ధరణ జరిగిందని, ఇక్కడ కూడా పాత పెన్షన్ పునరుద్ధరణకు సిఫారసు చేయాలని వారు కమిషన్ను కోరారు. ఉద్యోగులకు, పెన్షనర్లకు ఫిట్మెంట్ 50%కి తగ్గకుండా 2023 జూలై 1 నుంచి PRC వర్తించేలా సిఫారసు చేయాలని పీఆర్టీయూ టీఎస్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు పింగిలి శ్రీనివాసరెడ్డి, శ్రీపాల్ రెడ్డి, బీఆర్ఎల్ కమలాకర్ రావు, ఎమ్మెల్సీ రఘోత్తమ్ రెడ్డి, మాజీ ఎమ్మెల్సీలు మోహన్ రెడ్డి, రవీందర్ తదితరులు విజ్ఞప్తి చేశారు. వర్తమాన జీవన ప్రమాణాలను పరిగణలోకి తీసుకుని వేతనాలు నిర్ణయించాలని తెలంగాణ రాష్ట్ర ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కె జంగయ్య, చావ రవి అభ్యర్థించారు. వేతన కమిటీ సిఫారసులు ప్రభుత్వ రంగ సంస్థలు, సొసైటీలకు వర్తింపజేయాలని, contract, outsourcing, తాత్కాలిక ఉద్యోగుల సంక్షేమానికి కూడా తగిన సూచనలు చేయాలని ప్రతిపాదించారు. పీఆర్టీయు తెలంగాణ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు చెన్నై భిక్షంగౌడ్ మాట్లాడుతూ పార్లమెంట్ ఎన్నికల్లో షెడ్యూల్ విడుదలకు ముందే రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఉద్యోగ ఉపాధ్యాయులకు రావాల్సిన 4 డిఏలు పెండింగ్లు ఉన్న బిల్లులు విడుదల చేయాలని కోరారు. గ్రాట్యుటీని 24 లక్షలకు, స్టాగ్నేషన్ ఇంక్రిమెంట్లను 8కి పెంచాలని ఎస్టీయు అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు పర్వతరెడ్డి సదానందం కోరారు. గ్రాట్యుటీ రూపాయి 40 లక్షలకు పెంచాలని, ఆటోమేటిక్ అడ్వాన్స్మెంట్ స్కేళ్లను 5 కేటగిరీలుగా చేయాలని తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యాయ సమాఖ్య అధ్యక్ష ప్రధాన కార్యదర్శుడు కటకం రమేష్, కావాలి అశోక్, గౌరవ అధ్యక్షుడు ఎం ప్రతాప్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. 35% ఫిట్మెంట్ ఇవ్వాలని తెలంగాణ ప్రోగ్రెసివ్ టీచర్స్ యూనియన్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు రాధాకృష్ణారావు చంద్రశేఖర్ కోరారు. గతం కంటే మెరుగైన PRC ఇవ్వాలని బహుజన టీచర్ల సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శి చైతన్య విజయ్ కుమార్ కోరారు. ఫిట్మెంట్ 60% ఇవ్వాలని గెజిటెడ్ హెడ్ మాస్టర్ల సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు చంద్రప్రకాష్ గంగారెడ్డి కోరారు. ఇంటి అద్దె గ్రామీణ ప్రాంతాలకు 17%, పట్టణాలకు 20%, కార్పొరేషన్లకు 30%గా పునరుద్ధరించాలని రాష్ట్రీయ ఉపాధ్యాయ పండిత పరిషత్ తెలంగాణ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు సి జగదీష్, ఎస్ నరసింహులు వేతన సవరణ సంఘాన్ని డిమాండ్ చేశారు. కొత్త PRCలో పెన్షనర్లకు ప్రయోజనాలు కల్పించాలని రాష్ట్ర విశ్రాంత గెజిటెడ్ అధికారుల సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు విజ్ఞప్తి చేశారు. ఫిట్మెంట్ 45% ఉండాలని, కమ్యూటేషన్ ఆఫ్ పెన్షన్ 12 సంవత్సరాలు ఉంచాలని, అదనపు క్యాంటమ్ ఆఫ్ పెన్షన్ 60 సంవత్సరాల నుంచి అమలు చేయాలని, సర్వీస్ పెన్షనర్కు 70% బేసిక్ పే, ఫ్యామిషన్ పెన్షన్కు 60% బేసిక్ పే ఇవ్వాలని కోరారు. ఉపాధ్యాయుల వేతన స్కేళ్ల మధ్య ఉన్న అంతరాన్ని తగ్గించాలని కోరారు. తమ వేతన స్కేళ్లను స్థిరీకరించాలని తెలంగాణ పంచాయతీ కార్యదర్శుల సెంట్రల్ ఫోరం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు మహేష్ విజయ్ కుమార్లు కోరారు. ప్రతి నెల 3,500 చొప్పున ప్రయాణ భత్యాన్ని ఇవ్వాలని తెలంగాణ పంచాయతీ కార్యదర్శుల సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు మధుసూదన్ రెడ్డి, శ్రీనివాస్ విన్నవించారు. ఇలాంటి మరిన్ని సమాచారం కొరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Srinivas lecturer updates. ఇలాంటి PRC information గురించి, గురుకుల ఇన్ఫర్మేషన్ గురించి, అదేవిధంగా outsourcing contract ఉద్యోగుల ఇన్ఫర్మేషన్ గురించి, ప్రవేశ పరీక్షల గురించి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you. Srinivas lecturer updates.